శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్రలో భాగంగా ఆయన ప్రశాంతమైనటువంటి మామిడి తోటను గురించి గత వీడియోలో తెలుసుకున్నాం. తిరువన్నామలైకి దూరంగా, అరుణాచలం కొండకు దగ్గరగా అడవి ప్రాంతంలో ఉన్నటువంటి గురుమూర్తం దేవాలయంలో ఆయన తన మౌనం, ధ్యానం కొనసాగించారు. అయితే అక్కడికి కూడా భక్తుల తాకిడి పెరగడంతో పక్కనే ఉన్న మామిడి తోట యజమాని ఆహ్వానం మేరకు శ్రీ రమణుల వారు మామిడి తోటలో అడుగు పెట్టారు. శ్రీ రమణుల వారికి, పళనిస్వామికి, నెల్లియప్పరుకు, తంబియారుకు, మలయాళ స్వామికి ఇక్కడ వాతావరణం బాగా నచ్చింది. రెండు మంచెలు వేశారు. ఆ మంచెలపై వీళ్ళిద్దరూ, అంటే ముఖ్యంగా రమణుల వారు మరియు పళనిస్వామి స్థిరంగా అక్కడ నిలిచారు. నెల్లియప్పర్ అరుణాచలం వెళ్ళాడు. తంబియారన్ తనకేదో పని ఉందని తరువాత కొంతకాలానికి వస్తానని వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఈ సమయాన్ని పళనిస్వామి రమణుల వారికి ఉపయోగపడే విధంగా, రమణుల వారికి సంస్కృతం అంతవరకు నేర్చుకోలేదు. సంస్కృతం నేర్పే ప్రయత్నం, దానికి అనువైనటువంటి గ్రంథాలను, అలాగే తమిళంలోని ఆధ్యాత్మిక గ్రంథాలను తెచ్చి ఇచ్చేవాడు. గ్రంథాలయం నుండి వాటిని సేకరించి రమణస్వాముల వారకు ప్రశాంతమైన వాతావరణంలో చదవడానికి ఇచ్చాడు. ఈ గ్రంథాలను చదవడం వల్ల రమణుల వారు కొంత నోరు తెరవగలుగుతున్నారు. చాలా కాలం, చాలా సంవత్సరాలు అయిపోయింది నోరు తెరవక. అతి కష్టం మీద నోరు తెరవగలిగి పళనిస్వామి ద్వారా ఆ సంస్కృత తమిళ భాషలలో ఉన్నటువంటి గ్రంథాలను నేర్చుకునే ప్రయత్నం చేశాడు. పళనిస్వామి చాలా చక్కగా రమణుల వారికి వివరిస్తూ పదాలకు అర్థాలు, అన్వయాలు, భావము, తాత్పర్యము బాగా చెప్పడంతో రమణుల వారు సులభంగా నేర్చుకున్నారు. వాస్తవానికి శ్రీ రమణుల వారు సహజంగా మేధావులే, ఏకసంధాగ్రాహులే. కానీ ఆయనకు ఆ ఆంగ్ల పాఠశాలలో మాత్రమే చదువు అబ్బలేదు ఎందుకో. ఇది ఇలా జరుగుతూ ఉండగా పళనిస్వామి 3 ఉత్తమ గ్రంథములను తెచ్చి ఇవ్వడం జరిగింది. ఆ గ్రంథములను చదువుట వలన శ్రీ రమణుల వారికి ఎంతో ఉపయుక్తమైంది. వేదాంత పరిచయం జరిగింది. ఆ పుస్తకాలు కైవల్య నవనీతం ఒకటి, యోగవాసిష్టం ఒకటి, వేదాంత చూడామణి, ఇలాంటి గ్రంథాలను ఆయన అవపోసన పట్టాడు. చక్కని జ్ఞానాన్ని, విశేష జ్ఞానాన్ని గ్రంథపఠన ద్వారా 6 నెలలు గడిపాడు. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ తన గ్రామంలో నాగస్వామి అన్న తన చదువు పూర్తి చేయడం, అతని వివాహం కూడా 1898లో వివాహం కూడా కావడం జరిగిపోయాయి. ఇవేవి రమణుల వారికి తెలియలేదు. రమణులు ఎక్కడున్నారనేది తల్లి అళుదాంబకు కానీ అన్న నాగస్వామికి కానీ తెలిసే అవకాశమే లేకపోయింది. అయితే అనుకోకుండా తిరువన్నామలై వెళ్ళి అక్కడ కొందరి ద్వారా ఇక్కడ ఒక బ్రాహ్మణ స్వామి అత్యంత నిష్ఠతో తపమాచరిస్తున్నాడని, అతడొక మహా గురువుల అందరికీ జ్ఞానోదయం కలిగిస్తున్నాడని, అతని మహిమలను గురించి ఇంకా చెప్పవలసిందా మన వాళ్ళు ఒకటికి రెండు మాటలు పెంచి ప్రచారం చేశారు. అలా తన గ్రామం వాళ్ళు అక్కడ రావడం, తన గురించి తెలుసుకోవడం, వెంటనే వారు ఊరికి వెళ్ళి తానిక్కడున్న విషయాన్ని తన అన్నకు, తన తల్లికి తెలపడం జరిగింది.
చూసారా ఎన్ని రోజులని? చివరికి రమణులు ఎక్కడున్నారో తెలుసుకోవడం జరిగింది. దాంతో ఇంకా ఊరుకుంటారా? బయలుదేరారు. తల్లి బలవంతం పెట్టింది నాగస్వామిని, వెంటనే వెళ్ళు, రమణుల్ని ఇంటికి తీసుకొని రా అని పంపింది. మరి తరువాత ఏం జరుగుతుందనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.